Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Nagarjuna Sagar Highway main road commercial bit shutter plot ఎనభై గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nallavelly Village, Mall Town, Yacharam Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది మనకు పదకొండు రోడ్ ఫేసింగ్, అరవై ఆరు డెప్త్లో, పదకొండు అరవై ఆరు సైజులో ఎనభై గజాల షటర్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఇది వచ్చేసి కమర్షియల్ బిట్టు, మనకు మాల్ టౌన్లో ఉంటుంది. స్టార్టింగ్లో బకాసుర ఫ్యామిలీ రెస్టారెంట్కి ఆపోజిట్లో. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా మనకు ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. లంసమ్ వచ్చేసి నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ముప్పై కిలోమీటర్లు, యాచారం నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. లంసమ్ ప్రైస్ ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.